సంగారెడ్డి జిల్లా సదాశివపేట పురపాలక సంఘం సాధారణ సమావేశంలో పాల్గొన్న సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మరియు పురపాలక సంఘం chairperson Aparna Shivaraj, party vice chairman Chinta Gopal, municipal commissioner మరియు అధికారులు, పురపాలక సంఘం వార్డు సభ్యులు ఈ సమావేశంలో పాల్గొని వార్డుల యొక్క అభివృద్ధి పనుల కోసమే మాట్లాడిన ఏజెండా అంశాలను, ఆయా వార్డుల సమస్యలను లేవనెత్తిన సమస్యలను అనంతరం ఇంకా ఆరు నెలల సమయం ఉంది, పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మేము కౌన్సిలర్ సభ్యులకు సూచించారు.
పూర్తి సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులందరూ తీసుకోవాలి. ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాల వ్యాధులు వస్తాయి. మరి అవి కూడా రాకుండా నివారించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మన డంప్ యార్డ్ ఇప్పుడు ఎన్నికేపల్లి దగ్గర ఏదైతే ఉందో, మరి వర్షం నీళ్లు చెరువు నీళ్లు వస్తే దాంట్లో చెత్త వేయడానికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. మరి ఇంకో కొత్త ప్లేసు ఇంకో ఐదు పది ఎకరాలు మరి సిద్ధాపూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం. మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది. మీరందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. బాగా పనిచేస్తున్న తిరుగు నా వంతుగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. తిరిగి మీరందరూ మళ్ళా గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరికీ సదాశివపేట అభివృద్ధికి సంబంధించి నా వంతుగా పూర్తిగా సహకరిస్తాను మరోసారి తెలియజేసుకుంటూ సెలవు.